నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ బాగుండాలని యేసుక్రీస్తు నామంలో ఆయన కృపలో బహుగా వర్ధిల్లాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చూడండి, మనిషి జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఒడిదుడుకులు. కానీ వీటన్నిటిని జయించాలంటే మనకేం కావాలంటే యేసయ్య కృప. ఆయన సమృద్ధి అయిన కృపతో మనం నింపబడ్డప్పుడు ప్రతి వాటిని నువ్వు జయిస్తావు, ప్రతి వాటిని ఎదిరిస్తావు, ప్రతి వాటిని దాటి ముందుకు వెళ్తావు. ఎందుకంటే ఆయనకు సమృద్ధిగా నీ కృపనిచ్చాడు కాబట్టి ఆ కృప చేత నడిపించబడుతూనే ఉంటావు, ఆ కృప చేత అన్ని దాటుకుని వెళ్తూనే ఉంటావు. ఆయన కృప నీకు సమృద్ధిగా కావాలి. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట జాగ్రత్తగా విందాం. ఒకటో సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఏమంటా ఉంది, ఆయన యందు నాకు మహాబలం కలిగింది. ఎందుకంటే నేను మునుపు బలహీనరాలుగా ఉన్నాను. నన్ను అందరూ అనేవాళ్ళే, నన్ను అందరూ మాటల మాటల చేత హింసించారు, గాయపరిచారు, భయంకరంగా మాట్లాడి నా హృదయాన్ని గాయపరిచిన వారే. అప్పుడు నేను చాలా బలహీనరాలుగా ఉన్నాను. కానీ దేవుని సన్నిధిలో నేను కార్చిన కన్నీరు, దేవుని సన్నిధిలో నేను చేసిన విజ్ఞాపన, ఆయన సన్నిధిలో నేను చేసిన ప్రార్థన ప్రభు ఆలకించి నా ఆయన నా జీవితంలో అద్భుతం చేశాడని ఈమె చెప్తా ఉందండి. చూడండి, మునుపు ఈమె కూడా బలహీనరాలు, కానీ దేవుని సన్నిధిలో ఆమె చేసిన విజ్ఞాపన, ప్రార్థన దేవుడు అద్భుతంగా ఆలకించాడు. ఆమె జీవితంలో అద్భుతం చేశాడండి. ఈరోజు మనం కూడా దేవుని సన్నిధికి వెళ్ళి మనం కూడా విజ్ఞాపన చేసినప్పుడు, ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు తప్పకుండా నీ జీవితాన్ని కళగా మారుస్తాడు, నీ బ్రతుకును వెలిగిస్తాడు. మన జీవితంలో ఎన్నో పోరాటాలు ఉండొచ్చు, ఎన్నో సమస్యలు ఉండొచ్చు. చాలా మంది అంటారు కదా, మనుషులు కాక మానలకు వస్తాయని. ఖచ్చితంగా మన జీవితంలో కూడా ఎంటర్ అవుతాయి. కానీ మనం చేయవలసింది ఏంటంటే, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి అవన్నీ కూడా జయించే శక్తిని మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? ఎక్కడెక్కడో ఉన్నప్పుడు కాదు. ఈమె ఎక్కడెక్కడో వెళ్ళలేదు, కానీ దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ వచ్చి ఈమె బాధ, ఈమె వేదన, ఈమె దుఃఖం అంతా అక్కడ కుమ్మరించిందంట. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు చేసే ఆ ప్రార్థన, ఆ విజ్ఞాపన, ఆ యొక్క ఆరాధన నీ జీవితంలో అద్భుతమైన మలుపు తిప్పుతుంది. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన అద్భుతం చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. మరి చీకటిమయంగా ఉన్న నీ జీవితంలో ఆయన గొప్ప వెలుగునిచ్చే దేవుడు. అన్న జీవితం చూడండి, ఇప్పుడు ఎంతో మంది మాట్లాడారు, కానీ ఇప్పుడు ఆమె బ్రతుకు కళగా మార్చబడింది, ఆమె గర్భం తెరవబడింది, కుమారుడు ఆమెకు అనుగ్రహించబడ్డాడు. అద్భుతం కాదా? తప్పకుండా ఆయన సన్నిధికి రండి, నీ జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు, నీ జీవితంలో విజయం ఇస్తాడు.
నీ జీవితంలో పోరాటాల మధ్యలో వెళ్తున్న నీ బ్రతుకులో నీకు ఘన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఎప్పటికీ ఒట్టి చేతులతో పంపించడు, ఎప్పటికీ నిరాశతో పంపించడు. ఎల్లప్పుడూ ఆయన నిన్ను చూస్తుంటాడు కాబట్టి నీ స్థితి తెలుసు, నీ పరిస్థితి తెలుసు, నీ బాధ తెలుసు, నీ దుఃఖం తెలుసు, నీ వేదన ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నీ దుఃఖము సంతోషంగా మార్చబడుతుంది, నీ బ్రతుకు వెలిగించబడుతుంది, మారా జీవితాన్ని మధురంగా చేసేది. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు హన్నా జీవితంలో చేసిన అద్భుతం నీ జీవితంలో చేయబోతున్నాడు. నిన్ను కూడా వెలిగించబోతున్నాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాల ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి జీవితాల్లో అద్భుతం జరిగించునైనా, ఆశీర్వదించునైనా, గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నా. నిరాశలో ఉన్న వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించి నీవు దేవుడివై ఉన్నావని, సమస్తము చేసే దేవుడువని ప్రతి బిడ్డలు తెలుసుకున్నట్లు అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపు. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. కోల్పోయిన సమస్తాన్ని మరలా నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆనందం లేని వారికి ఆనందం అనుగ్రహించు, సమాధానం లేని వారికి సమాధానం కలిగించు, రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చునాయన. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించమని నీ ప్రియ బిడ్డలందరికీ ప్రభువా నీ దీవెన, నీ సమాధానం సమృద్ధిగా దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.